నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై తారీఖు వీడియో చేస్తున్నాను. ఈరోజు ఇంకో కారు I twenty same ఇక్కడ ఇదే ప్లేస్లో ఇంకో I twenty కూడా వేరే car i twenty cherry red colour car అయితే వీడియో పెడితే అది సేల్ అయిపోయింది. ఇది కూడా I twenty అండి, ఇది కూడా I twenty కారే. Hyundai i twenty Magna variant, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పది పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ కారు, ఎనభై ఎనిమిది వేలు service record, showroom track. Showroom track కూడా మన దగ్గర ఉంది, కావాలంటే మీకు వాట్సాప్లో కూడా పెడతా. షోరూమ్ ట్రాక్ అండి, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషను, హ్యుందాయ్ గ్రా Hyundai i twenty Magna variant, silver colour car అండి, సిల్వర్ కలరు, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, నాలుగు పవర్ విండోస్ వస్తాయి. Front and left side view చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Front light front head lights వచ్చేసి వందకి ఎనభై శాతంగా హెడ్ ల్యాంప్స్ అయితే ఉండడం జరిగింది. లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ టైర్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉంది. Left side door complete original, ఒక పీసు మారలే, ఎక్కడ ఏ పీసు కూడా మారలేదు. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, నీట్గా ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి వందకి తొంభై నుంచి వంద శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. Manual transmission, six speed manual gear box. Same ఇదే ప్లేసు ప్లేస్లో ఇలాగ ఒక కార్ పెడితే అది స్పాట్లో సేల్ అయిపోయింది. బహుశా ఈ వీడియో అనేది నేను రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ చేస్తాను అండి, ఎందుకంటే ఈరోజు నైట్ నేను బయలుదేరుతున్నాను నా ఈకో స్పోర్ట్ తీసుకొని నా ఈకో స్పోర్ట్ తీసుకొని బయలుదేరుతున్నాను. ఈ డోర్ పర్ఫెక్ట్ ఉందండి, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్ కూడా వందకి వంద శాతంగా ఉన్నాయి. రియర్ ఏసీ ఏసీ వెంట్స్ ఉన్నాయి. ఈ టైర్ సిల్ టైర్ ఉంది. నా కార్ తీసుకొని బయలుదేరుతున్నా అండి ఈరోజు నైటు. ఇదొకటి అదొకటి రెండు, ఇంకోటి ఈకో స్పోర్ట్ ఉంది. మూడు వీడియోలు చేసుకొని ఇక రేపు ఒకటి ఎల్లుండి ఒకటి, రేపు మళ్ళీ నేను కారు తీసుకొచ్చే వీడియో ఒకటి పెడతా. అంటే రోజుకొకటి రెండు వీడియోలు పెట్టేటట్టే ఉంటుంది. మరి రోజు నాలుగైదు పెట్టినా ఈ కారం తక్కువ. నేను ఒక్కటి రెండు రెండు కూడా మ్యాక్సిమం తక్కువ పెడతా, ఒకటే ఒకటే పెడతా ఎన్ని కార్లు ఉన్నా. ఇదొకటి అదొకటి రెండు, ఇంకోటి ఈగో స్పోర్ట్ ఉంది. ఈ మూడు కార్లు వీడియో చేసుకొని వస్తా. రేపు ఒకటి ఎల్లుండి ఒకటి అట్లా పెడుతుంటా అండి. వెనకాల వెనకాల ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒక చిన్న డెంటు ఇక్కడ ఉంది, చిన్నది చిన్న డెంటు.
Right side quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches complete original, dickey dickey కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. రిఫ్లెక్టర్ రిఫ్లెక్టర్ షోరూమ్ నుంచి వచ్చింది, హ్యుందాయ్ కంపెనీ. ఇల్లాక కూడా టైర్ అండి, స్టెప్ని అన్యూజ్డ్, ఇంతవరకు వాడలేదు స్టెప్ని, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇది. బూట్ స్పేస్లో ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు. ప్యాడ్ కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి, స్టిక్కర్ కూడా పోలేదు. బూట్ స్పేస్లో ఎట్లా ఎట్లా నీట్గా ఉందో చూడొచ్చు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లుంది. స్టెప్ని టైర్ అయితే అన్యూజ్డ్ అండి, వందకు వంద శాతం ఉంది స్టెప్ని టైరు, వందకు వంద శాతం ఉంది స్టెప్ని టైరు. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు ఒకసారి, పర్ఫెక్ట్ ఉంది car. Hyundai i twenty Magna C R D engine అండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనరు, ఎనభై ఎనిమిది వేలు showroom track. Right side right side కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. రైట్ సైడ్ డోర్ కూడా complete original, body lining perfect ఉంది. Driver side door driver side door కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power power windows, child lock, mirror control mirror control ఉంది చూడొచ్చు. పిల్లర్స్ పిల్లర్ కూడా పర్ఫెక్ట్ ఉంది, ఎక్కడ ఏ పీసు ఎక్కడ ఏది డిస్టర్బ్ అయితే కాలేదండి. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. మీకు ఒక డౌట్ రావచ్చండి, ఈ వ్యక్తి ఏంది ఎప్పుడు ప్రతి కారుకి ఒరిజినల్ ఒరిజినల్ అంటాడు, మరి ఢిల్లీలో ఒరిజినల్ బండ్లే దొరుకుతాయా, డోర్లు మారిన బండ్లు దొరకవా అని మీకు డౌట్ రావచ్చు. తప్పు లేదండి, దొరుకుతాయి, డోర్లు మారిన బండ్లు కూడా దొరుకుతాయి. ఆ బండ్లు చాలా ఉంటూనే ఉంటాయి, కాకపోతే ఆ బండ్ల జోలికి నేను పోను. సింపుల్ లాజిక్ అంతే, ఇక సింపుల్ లాజిక్ అంతే అండి. ఆ కార్ల జోలికి నేను పోను. ఒకవేళ అన్ని కార్లు వీడియోలు పెట్టాలంటే రోజు కొంత కార్లు కూడా పెట్టొచ్చు వీడియోలు. రోజుకి యాభై యాభై నుంచి వంద కార్ల వరకు వీడియోలు తీసి ఈడ నిలబడి, ఈ ప్లేస్లో నిలబడి ఈ ప్లేస్లో నిలబడి ఒక్కొక్క ఫోన్ చేస్తే, ఒక పది ఫోన్లు చేస్తే వంద కార్లు వస్తాయండి ఇక్కడికి. చుట్టూ గ్రౌండ్ మొత్తం పెడతారు వీడియోలు, నా బండి చేయి నా బండి చేయని బతిలాడుతుంటారు. కానీ చెయ్యం. నాకు నాకు నచ్చి మంచిగుంది వెహికల్ బాగుంది, నాకు నా పర్సనల్ వెహికల్ తీసుకుంటే నాకు ఎలా ఏ విధంగా తీసుకుంటానో అదే విధంగా నాకు కనెక్ట్ కావాలి. ఫస్ట్ నేను కనెక్ట్ కావాలి, కనెక్ట్ అయిన తర్వాతనే వీడియో అయితే పెడతా. ఇగో ఆ బండి కనెక్ట్ అయిపోయినా నేను, ఆ బండి బాగుంది, లేడీ డ్రైవర్ వెహికల్, తక్కువ తిరిగింది, అరవై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనరు, ఒక లేడీ డ్రైవర్ వెహికల్ బాగుంది. అది అమ్ముడు పోలేదు, మంచిగా ఉందని ఇంతకుముందు వీడియో పెట్టినా అయినా అమ్ముడు పోలేదు, అయినా సరే మళ్ళీ కూడా పెడుతున్నా.
వెహికల్ బాగుంది కాబట్టి మళ్ళీ కూడా పెడతా, ఎందుకంటే కస్టమర్లకు మన వాళ్ళకి ఇస్తే తలుసుకుంటారు. ఓకే అండి, ఈ బండి ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒకటి ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. Steering control reset, steering controls లేవు మ్యాగ్నా కాబట్టి. Company fitted music system
Global University.
working కండిషన్లో ఉంది. మాన్యువల్ ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉంది. Gears six speed manual gear box perfect ఉందండి. షార్ట్ మీద ఉందండి. రూఫ్ రూఫ్ పర్ఫెక్ట్ ఉందండి. ఇంజన్ చూపిస్తా ఒకసారి. ఈ టైర్ కూడా అండి ఒక అరవై డెబ్బై శాతంగా టైర్ ఉంది. ఇంజన్ చూడొచ్చండి. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది. షోరూమ్ ట్రాక్తో తిరిగింది బండి. ఎనభై ఎనిమిది వేలు. Left side apron complete original. Engine position చూడొచ్చు. కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు, కనపడుతున్నాయి అనుకుంటున్నా మీకు. బ్లర్ అవుతుంది. కంపెనీ లేబుల్స్ కూడా పోలేదండి, పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు చూడొచ్చు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. యాప్రాన్స్ యాప్రాన్స్ కూడా కంప్లీట్ గా కంపెనీ పేస్టింగ్ తోనే ఉన్నాయి చూడొచ్చు. కంపెనీ వెల్డింగ్ తోనే ఉన్నాయి. ఇది బయట పెట్టిన వెల్డింగ్ కాదు, కంపెనీ షోరూమ్ లో పెట్టింది మ్యానుఫ్యాక్చరింగ్ టైంలో. బానట్ బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్, బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఆజా భయ్యా. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Hyundai i twenty Magna variant రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనరు, ఎనభై ఎనిమిది వేలు షోరూమ్ ట్రాకు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు లక్షల డెబ్బై వేలు కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you.